నాకు తెలుసు మీరందరూ ఆలోచిస్తూ ఉంటారని, లాస్ట్ వీడియోలో చూపించాను కానీ ఏం చెప్పలేదని. అవైతే మసాలా ఓట్స్ అనమాట. ప్లెయిన్ ఓట్స్ అయితే మా పిల్లలు తింటారు, కానీ తెలియకుండా మా హస్బెండ్ అయితే మసాలా ఓట్స్ తీసుకొని వచ్చేసారు. సో అవైతే ఇంకా తినట్లేదు, అలా వేస్ట్ అవుతున్నాయని చెప్పేసి ఇలా అయితే చేశాను. ఓట్స్లో కొంచెం బియ్య పిండి, ఇంకా శనగపిండి, ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నీ కూడా వేసి ఇలా కట్ చేశాను అనమాట. లైట్గా చిన్న ఆయిల్ వేసేసి ఇంకా పెనం మీద అయితే కాల్చుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, ఇంకా హెల్దీ కూడా. ఇలా అన్ని మిక్స్ చేసి ఉప్పు, కారం, ఇంకా మనకు కావాలంటే ఏమైనా యాడ్ చేసుకోవచ్చు, జీరా ఇవన్నీ కూడా ఇలా వేసేసి తిన్నాము. నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. అలా వేస్ట్ చేయకుండా ఏదో అలా చేసి మన కడుపుకి వెళ్ళడం మంచిది కదా, అంత డబ్బులు ఇచ్చి కొన్నవి వేస్ట్ చేయడం ఎందుకులే అనేసి అయితే ఇంక ఇలా చేసేసి మొత్తం అయితే కంప్లీట్ చేశాను. ఇది ఒక 2-3 టైమ్స్ అయితే చేశాను. ఇది సెకండ్ టైము. చాలా టేస్టీగా వచ్చాయని చెప్పేసి ఇంకోసారి అయితే ట్రై చేశాను. సో మా అమ్మ అయితే ఇవి చేస్తూ ఉంది. నాకైతే స్కూల్ టైం అయిపోతుంది. మార్నింగ్ టైంలో ఏమైనా చేయాలి అంటే చాలా చాలా కష్టం అనమాట. పొద్దున్న పిల్లలకి బ్రేక్ఫాస్ట్లు నా అవి అన్నీ కూడా అవుతూ ఉంటాయి. సో ఇంట్లో ఇలా.